ఈ మామూలుగా ఎటు ఎటు బడి బడి కట్టరు. ఈ మామూలుగా ఎక్కడ లాగులు పోటీలకు వెళ్తేనే వెళ్తాం కానీ.
బాబు పోల్ మీద ఉంచండి, వెనక వెనక్కి కట్ట ఉంది, మనిషి ఉండాలి పోల్ మీద. ఓకే.
क्या होया है रे
हाँ
रेल पट्टी दिखते हैं।
हाँ, हमारा नहीं है वो वो देखो, ये हमारा
बस హెచ్పిఎఫ్సి ఉంది बस। कौन सा चैनल में आता है?
शंकर के चैनल में।
हाँ, बच्चा उसका ये
फोन में खोल लीजिए, कौन है तो।
टाइम पकड़ जाते नहीं हो जाएंगे।
మాగంటి శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
पहले तीन में चार महीने आए हैं।
पाँच में
पाँच नहीं आए पहले जा बेगी जाना अबे तीन जन चार दिन आए थे।
क्या वो हमारे बीच में के जोड़े चलिए खेल नहीं हो। एक जगह ग्यारह आया, एक जगह बीस आया, अभी दस।
పెట్టలేదుగా లైన్లో పెట్టి తమ్ముడు బస్ యూట్యూబ్ ఛానల్ నాకు బళ్ళు అయ్యే అయ్యే కడుతుంది తాడు కింద ఉన్నట్టంటే
బందెల సుబ్బారావు గారిని బందెల సుబ్బారావు గారిని మాగంటి శ్రీనివాసరావు గారిని వారిరువురిని ఆహ్వానిస్తున్నాము. బందెల శ్రీనివాసరావు గారు, బందెల బందెల సుబ్బారావు గారు మాజీ ఎంపీటీసీ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
ఇలా నిలిపోతే రేపు తగ్గుతాం. ఈ అటు చెప్పుకుంటారు కదా, అలాగెళ్ళి రిటర్న్ వచ్చినాయి అని చెప్పుకుంటారు కదా. ఆ రకంగా తగ్గు తగ్గ మళ్ళీ పెట్టుబడి దానికి ఎందుకు నీ అమ్మాయి చదువులో మళ్ళీ పది పెట్టుబడి. తాగిన మాట ఏరు, వెళ్ళిపోయిన మాట ఏరు.
తిరిగి వెళ్ళిపోలే. ఎటు తీసుకొస్తే ఐదు వేల రూపాయలు వ్యాను, ఐదు వేల రూపాయలు అటు ఇటు. ఈ మళ్ళీ వీళ్ళకి ఈ వచ్చే పది మందికి మరి ఒక ఐదు వేలు ముందు ముందుకే కానీ తిండికే కానీ.
అదేవిధంగా మీకు వచ్చేటప్పుడు మొక్కజొన్నలు మంచి స్ట్రెంత్గా మొక్కజొన్న పెరగడానికి మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ యొక్క గెయినప్ని ప్రథమ దశలో వాడి మంచి ఫలితాలు సాధించాలని ప్రతి రైతుకి మేము కోరుతున్నాము. నమస్తే అండి. ఇది వచ్చేసేటప్పటికి ఎగ్జామ్ వారి గెయినప్. ఇది వచ్చేసేటప్పటికి అన్ని పంటల్లో కూడా మనకి జింకు లోపం కానీ, ఐరన్ లోపం కానీ, అలాగే చేను పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుందండి. ఇది ముఖ్యంగా వరి మొక్కజొన్న వాడే రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి మినుము, కంది, పెసర అలాంటి మొక్కల్లో అయితే కనుక ప్రథమ దశలో మనం వాడుకునేటప్పుడు న్యూట్రల్ లోపం కవర్ చేయడానికి, అదేవిధంగా మనకి మొక్క పెరుగుదలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి మినుము, కంది, పెసర అలాంటి మొక్కల్లో అయితే కనుక ప్రథమ దశలో మనం వాడుకునేటప్పుడు న్యూట్రల్ లోపం కవర్ చేయడానికి, అదేవిధంగా మనకి మొక్క పెరుగుదలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వరి మొక్కజొన్నలో మాత్రం మొక్క దుబ్బు వరిలో ఇచ్చే ప్రత్యేక ప్రత్యేకంగా ఏంటంటే చెట్టు దుబ్బు చేయడానికి, మొక్క దుబ్బు చేయడానికి, పిలకలు ఎక్కువ రావడానికి, అదేవిధంగా.
రైతు సోదరులు నమస్తే అండి. ముఖ్యంగా ఎగ్జామ్ లైఫ్ సైన్స్ వారి ఈ నిమారెడ్డి అండి. ఈ నిమారెడ్డి యొక్క ఉపయోగాల గురించి అయితే మీకు నేను షేర్ చేసుకుంటానండి. ముఖ్యంగా ఈ నిమారెడ్డి అనేది ఎలా పనిచేస్తుంది, దీనివల్ల వాడటం వల్ల ఉపయోగాలండి. మనం గత కొంతకాలం నుంచి రసాయనిక ఎరువులు వాడటం అధికంగా ఉండటం జరుగుతుంది. అలాగే మనం ఈ పశువుల ఎరువు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అయితే వాడకుండా వదిలేయడం జరుగుతుంది. కాబట్టి ఏమవుతుందంటే నేలలో ఉన్నటువంటి పోషకాలు మొక్కకు అందక మొక్కలు ఆరోగ్యవంతంగా రాకపోవడం జరుగుతుంది. తద్వారా దిగుబడులు తగ్గిపోవడం జరుగుతుంది. దానికి ప్రధాన కారణం మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అందక మనం వేసేటువంటి ఫర్టిలైజర్ మొక్కకు బయటకు రాదు. సో ఈ నిమారెడ్డి కనుక మనం వాడేటువంటి ఎరువులో కలుపుకుని, రసాయనిక ఎరువులో కానీ కలుపుకుని ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున మనం పంట వేసిన సమయంలో కనుక వాడుకున్నట్లయితే అది వరి కానివ్వండి, మిర్చి, వేరుశనగ ఏ పంటకైనా మనం ఫర్టిలైజర్లో వాడినప్పుడు ఆ ఫర్టిలైజర్ మొత్తం కరిగించి మొక్కకు అందిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఒక రెండు బ్యాగులు ఫర్టిలైజర్ వాడినప్పుడు రెండు బ్యాగులు ఫర్టిలైజర్ మొక్క ఎప్పుడు తీసుకోదండి, పంట స్టోరేజ్ చేసుకుంటుంది నేల.
కాగితాల వంశీధర్ గారు వంశీధర్ గారు కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొక్కిలిగడ్డ హేమలత గారు, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. కాగితాల వంశీధర్ గారు కోసూరు వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల వంశీధర్ గారు కోసూరు వారిపాలెం మోపిదేవి మండలం కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఓకే. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. కాగితాల వంశీధర్ గారు కోసూరు వారిపాలెం మోపిదేవి మండలం కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొక్కిలిగడ్డ హేమలత గారు కుందేరు కంకిపాడు మండలం కృష్ణాజిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాగితాల వంశీధర్ గారు కోసూరు వారిపాలెం మోపిదేవి మండలం కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వాళ్ళు లేరురా కాకరండి బాబు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. కాగితాల వంశీధర్ గారు కోసూరు వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఓకే. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేజ్ అవ్వాలి చూడు. ఎప్పుడైనా ఎత్తుండగా ఎత్తుంది రేజ్ అయ్యింది చాలా ఉత్సాలు ఎర్రబాయి ఎలా ఉంటుంది. ఆర్డినరీ గట్రా వెళ్ళినా చాలు.
అబ్బాస్ హెచ్యుపి యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది.
ఇప్పుడు వెళ్ళి అదే మెత్తబడిపోతుంది.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కడితే రేజ్ అయిపోతుంది. కడదానికి భయం ఉంది. ఎదరికొస్తే పైకి వెళ్ళిపోతుంది.
కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వదిలే వదిలే అంటే ముందు
నాలుగు నిమిషముల ఉన్నది.
ఎనిమిది రౌండ్ వేస్తుంది, ఆరు అయిపోయినాయి. ఎనిమిది రౌండ్ వేస్తుంది గ్యారంటీగా. నేను వెళ్ళి వస్తుంది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
ఇటు వచ్చి ఇక్కడ దాకా రావాలి. ఇక నువ్వు క్రాస్ చేయలేవు ఇప్పుడు.
ఆ దగ్గరికి వెళ్తే అసలు ఇబ్బంది ఏం లేదు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు ఉంది.
రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి లైన్.
టైం ఎంత ఉంది?
ఓకే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మనం ఫోన్ కూడా చూడాలి, ఇంకా సీనియర్లు కావాలి.
ఒక్క నిమిషమే ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వంశీధర్ గారు, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇంకా పదిహేను ఇంకా సెకండ్ ఉంది.
దాటుతాం.
సమయం పూర్తయినది.
నాలుగైదు లాస్ట్ మూమెంట్లో రెచ్చిపోయింది ఎద్దు.
నలభై నలభై
కరిదాన్ని ఆపే కరిదాన్ని ఆపోతే వెళ్దా అసలు ఎల్దు ఇప్పుడు రేజ్ అయింది. ఆ స్టెప్ ఆపి వదిలేపాటికి గసి వదిలేదు.
నలభై బాగా లాగింది.
ఎల్ద కూడా గసి వదిలినా మరి పట్టేసింది గట్టిగా పట్టి రేజ్ అయిపోయింది ఎద్దు.